Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ సకినాలు రెసిపీ. ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. ఆ సౌండ్ వింటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో అని. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇట్లా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్సే, అంత ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనము. ఒక్కసారి చేసినామంటే ఇంకా ఎప్పుడు ఇవే చేసుకోవాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అంత బాగుంటాయి అన్నమాట. సో ప్రాక్టీస్ చేస్తే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ప్రాక్టీస్ లేని వాళ్ళు, లేదు మాకు వస్తలేదు అనుకున్న వాళ్ళకి కూడా చూపిస్తాను, అవి ఈజీగా చేసేసుకోవచ్చు. తెలంగాణలో అయితే ఈ సకినాలు అనేది సంక్రాంతికి కంపల్సరీ చేసుకుంటారనమాట. సో మీరు కూడా తప్పకుండా ఈసారి సంక్రాంతికి ఈ సకినాలను ట్రై చేయండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లోనే చూపిస్తాను నేను. ఇక్కడైతే రేషన్ బియ్యం ఉంటాయి కదా, సకినాలకి రేషన్ బియ్యంనే యూజ్ చేయాలన్నమాట. అప్పుడే మంచిగా వస్తాయి మనకు పర్ఫెక్ట్గా. ఈ రేషన్ బియ్యంలో రాళ్ళు చెత్త అంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత బాగా కడగాలి. ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి నానబెట్టేసుకోవాలన్నమాట. పదకొండు పన్నెండు గంటల వరకు నానబెడితే మంచిగా నానుతాయి అవి. నానిన తర్వాత వాటిని మళ్ళీ బాగా కడిగేసి ఒక కాటన్ క్లాత్లో ఇట్లా ఆరబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అవి మంచిగా ఆరిపోవాలి. మరీ పొడి పొడిగా కూడా కావద్దు, బియ్యం బియ్యం లాగా. ఆ వాటర్ అనేది చేతికి అంటుకోకుండా ఆరిపోతే చాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఆరిపోయిన బియ్యాన్ని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలి. మంచిగా ఇట్లా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ బియ్యం అనుకోండి, మనము పిండి గిన్నెలో మిల్లుకి పట్టించేయచ్చు అనమాట. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్యంతో కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ బియ్యము మనము ఇట్లా గ్రైండ్ చేసిన తర్వాత మంచిగా అట్లా జల్లించాలి. పైన నూకలాగా వస్తాయి కదా, అది తీసేయాలన్నమాట. ఇంకా ఇట్లా జల్లించి సన్నటి బియ్యం పిండితోనే మనము ఈ సకినాలను చేసేసుకోవాలి. చూసినారు కదా, ఆ నూకను తీసేసేయాలి. ఇంకా మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇట్లా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మంచిగా ఇట్లా నొక్కి పెట్టాలి మనము. మరీ ఆరిపోయింది అనుకోండి సకినాలు మంచిగా రావన్నమాట. వెంటనే మనం చేసేసుకోవచ్చు ఇంకా. సో మనం పిండి గ్రైండ్ చేసుకునే వరకు అట్లా గట్టిగా నొక్కి పెట్టేసేయాలి. తర్వాత హాఫ్ కేజీ బియ్యం పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ అంతా వామును వేసుకోవాలి. అర్ధ పావు అంతా నువ్వులు వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అంతా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతా ఇట్లా బాగా మిక్స్ చేసేసి తర్వాత కొంచెం కొంచెం నీళ్ళనే పోసేసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలన్నమాట. మరి ఒకటేసారి నీళ్ళు పోసేయద్దు. ఈ పిండి అనేది చాలా అట్లా లూజ్గా అయిపోతుంది, చూస్తున్నారు కదా. ఎక్కువ క్వాంటిటీలో పిండి ఉన్నప్పుడు కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం కొంచెం వాటర్ పోసి ఇది ఇట్లా తడుపుతున్నాను, చూస్తున్నారు కదా. ఇది ఆరినా కొద్దీ ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. అందుకని దీనిపైన ఒక మూత కానీ క్లాత్ కానీ పెట్టేసాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పిండి అయితే మనకు సకినం వేయడానికి కరెక్ట్గా ఉందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. తర్వాత ఇట్లా ఒక కాటన్ క్లాత్ని పరుచుకొని దానిపైన ఫస్ట్ ఒక గౌరమ్మని చేసి పెట్టాలన్నమాట. దానికి బొట్టు పెట్టేసి తర్వాత దాని చుట్టూ కూడా ఇట్లా సకినాలు చేసేసుకోవాలి. ఒక సకినం అట్లా వేసేసిన తర్వాత ఇంకా మిగతా సకినాలన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే మంచిగా చేసేసుకోవచ్చు. ప్రాక్టీస్ లేని వాళ్ళకి కూడా ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తా ఎట్లా చేయాలనేది. ఇక్కడ చేతితో చేసేటప్పుడు చూసినారు కదా, కొంచెం పిండి ముద్దని మన చేతిలో పట్టుకొని ఆ కార్నర్ని కొంచెము సన్నగా చేయాలన్నమాట. అట్లా సన్నగా చేసి ఆ పిండిని లూజ్గా అట్లా పైకి అంటూ వదులుతూ ఉంటే ఆ సకినం అనేది రౌండ్గా అట్లా వస్తుంది. పిండి అయిపోయింది అనుకోండి, అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇట్లా చేతితో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక నాలుగైదు చేసిన తర్వాత కూడా మనకి మంచిగా రాలేదంటే ఇంకొక నాలుగైదు చేస్తూనే ఉండాలన్నమాట. నేనైతే లాస్ట్ ఇయరే ట్రై చేసినాను ఇట్లా సకినాలు ప్రాక్టీస్ చేయడము. సో ఈసారి కూడా మళ్ళీ మర్చిపోయినా వస్తుందా అని మళ్ళీ ట్రై చేసినాను. నాకైతే పర్ఫెక్ట్గానే వస్తున్నాయి. ఇట్లా సకినాలని పోస్తూ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా, అసలు చేతిలో నొప్పి పుట్టవు, కష్టమే అనిపించదు అనమాట. ఆ పిండి అనేది అంత అట్లా మెత్తగా ఉంటుంది కాబట్టి మనం ఎన్నైనా చేసేసుకోవచ్చు. అదే మురుకులు అనుకోండి, స్టవ్ మీద ఆయిల్ దగ్గర డైరెక్ట్ చేయాలన్నమాట. ఇవైతే ఇట్లా ఆరిన తర్వాత ఆయిల్లో వేసి చేయొచ్చు. ఇవి చాలా ఈజీ అనిపిస్తుంది నాకైతే, సకినాలే మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ అయినా సరే చేయడం అయినా సరే చాలా ఈజీ ప్రాసెస్. చాలా కష్టం అనుకొని చాలామంది చెయ్యరు ఇవి, కానీ ఒక్కసారి నేర్చుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇంకెప్పుడు మీరు ఇవే చేస్తారనమాట. సో ఇక్కడ చేయితో చేసిన సకినాలన్నీ అట్లా క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు చేయితో చేయడం రాని వాళ్ళ కోసం కొంచెం ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తాను. ఏం లేదు, జస్ట్ మన దగ్గర మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో ఈ పిండిని కొంచెం వేసేసుకోవాలి. కొంచెం లూజ్ చేయాలి ఈ పిండిని. కొంచెం వాటర్ పోసేసి తర్వాత ఆ కవర్కి ఒక చిన్న హోల్ పెట్టేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా సకినాలు పోసేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ నొక్కాల్సిన అవసరం కూడా లేదు. ఇవి కాకపోతే చాలాసేపు ఆరబెట్టాలన్నమాట. నార్మల్గా చేయితో చేసిన సకినాలు కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టాలి. మంచిగా ఆరితేనే అవి క్రిస్పీగా వస్తాయి అనమాట. పచ్చి పచ్చి ఉన్నప్పుడే వేడి నూనెలో వేస్తే సరిగా వేగవన్నమాట. సో చూస్తున్నారు కదా, అట్లా మంచిగా ఆరిపోయిన సకినాలని ఒక జాలి గంటతోని తీసేసి ఆయిల్లో డ్రాప్ చేయాలి ఒక్కొక్కటిగా. లేదా ఒక ఫ్లాట్గా ఉన్న ప్లేట్ తీసుకొని దాంట్లోకి వేసి ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, అవి మంచిగా వేగాలన్నమాట. మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేయాలి. వీటిని ఒకవైపు మంచిగా కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి అట్లా వేయించాలన్నమాట. చూస్తున్నారు కదా, అటు ఇటు తిప్పుకుంటూ వేయిస్తే అవి మంచిగా ఫ్రై అయిపోతాయి. క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి ఈ సకినాలు అయితే. ఇట్లా వీటిని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసేసుకోవచ్చు. మంచిగా నెల రోజుల వరకు ఉంటాయన్నమాట. సో ఈ టేస్టీ అండ్ క్రిస్పీ సకినాలు రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా వచ్చినాయో ఇవి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో అని తెలుసుకోవాలంటే వీటిని చేసుకొని తింటేనే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఆహా కాదు వింటున్నారు కదా, సౌండ్ అట్లుంటుంది అనమాట సకినాలు.
సో నేనైతే తినేస్తున్నాను మంచిగా. మీరు కూడా సంక్రాంతికి మంచిగా చేసుకొని తినేసేయండి సకినాలు. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే ఈ సకినాలు చేయడం ప్రాక్టీస్ కూడా చేయండి, మీకు తప్పకుండా వస్తుందన్నమాట. ఇంత టేస్ట్ అయిన సకినాలు చేయడం నేర్చుకోకపోతే ఇంకా ఎందుకు చెప్పండి. తెలంగాణలో ఉంటూ తెలంగాణ వంటలు నేర్చుకోకపోతే ఎట్లా కదా. అందుకనే నేను నాకు ఇష్టమైన ఈ సకినాలని పట్టుబట్టి నేర్చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ సకినాలు రెసిపీని ట్రై చేయండి. చిన్న చిన్న టిప్సే, అంత ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నాకైతే కష్టం అనిపించదు, ఎందుకంటే నాకు ఇష్టమైన పని కాబట్టి. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.